నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జగనన్న విద్యా పథకాలు పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేస్తాయి. హెడ్ మాస్టర్ చంద్రశేఖర్. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని విద్యను ప్రోత్సహిస్తూ ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. ఈ పథకాలు విద్యార్థిని విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అనే అంశంపై ఉప్పరపల్లి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వాలలో ఎప్పుడూ చూడని గొప్ప విద్యా సంస్కరణలు ప్రవేశపెట్టిన ఖ్యాతి ఒక్క సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని, పేద పిల్లల భవిష్యత్తు బాగుపడడం కోసం విద్యను ప్రోత్సహిస్తూ అమ్మఒడి పథకం ద్వారా ప్రతి ఏటా పదహైదు వేల రూపాయలు తల్లుల ఖాతాలలో వేయడం జరుగుతుందని, గతంలో చంద్రబాబు నాయుడు వెయ్యిన్ని ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ పెడితే ఆ బకాయిలను కూడా చెల్లించి ఆధారంగా పదహైదు వేల కోట్ల వ్యయంతో విద్యా దీవెన, వసతి దీవెన మరియు విదేశీ విద్యా దీవెన వంటి పథకాలకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అందిస్తున్నారని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యాపరంగా స్కూళ్ళ స్కూళ్ళ అభివృద్ధి చేయడంలో కానీ, మరి విద్యాపరంగా ప్రోత్సాహకంగా విద్యార్థులకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు ఒక వెసులుబాటుగా మరి విద్యా కానుకని, మరి అమ్మఒడని, గోరుముద్దని ఇలాంటివి ఎన్నో పథకాలు చేపట్టడం జరిగింది. మరి ఈ పథకాలు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి ప్రజలకు అనేది ఒక సమాచారాన్ని మన ఏది ఇది sir Upparapalli Upparapalli Z P high school head master గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం.
పర్వాలేదు.
నమస్తే సార్.
నమస్తే.
మరి ఈ విద్యాపరంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఎంత మటుకు ఫలితాలు ఇస్తున్నాయి, ఎంత మటుకు ఉపయోగపడుతున్నాయి అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్. నేను పట్టుకుంటాను, మీరు చెప్పండి సార్.
నమస్తే అండి.
వదిలేండి వదిలేండి వదిలేండి.
మా మా పాఠశాలకు వచ్చినందుకు ముందుగా మీకు స్వాగతం చెప్తున్నాము.
Okay sir.
నా పేరు ఆర్ చంద్రశేఖర్. ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులుగా గత మూడేళ్లుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. గతంలో నేను స్కూ వేరే స్కూల్లో పనిచేసినప్పుడు, అంటే ఈ ఈ ప్రభుత్వం రాకముందు మధ్యాహ్న భోజనం అయితేనేమి, స్కూల్ వసతులు అయితేనేమి, పిల్లలు డ్రాప్అవుట్స్ ఎక్కువగా ఉండేవారు.
ఉమ్.
మనకు ఆ ఆ పరిస్థితులు చూసాము. అయితే నేను ఎప్పుడైతే హెడ్ మాస్టర్గా అయ్యానో ఈ గవర్నమెంట్ టైంలో నేను కావడం జరిగింది. నేను కొద్దిగా అదృష్టంగానే భావిస్తున్నాను.
ఉమ్.
ఎందుకంటే పిల్లలకు కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా ఈ ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కొన్ని ఏమేమి విషయాలు అనేది కూడా నేను కొద్దిగా రివీల్ చేయదలుచుకున్నాను. ఫస్ట్ది పాఠశాలను మెర్జింగ్ చేయడం. గవర్నమెంట్ వస్తానే ప్రతి మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు హై స్కూల్లో ఉంటే పిల్లలకు సబ్జెక్ట్ టీచర్లు మూడో తరగతిలో కూడా ఇంతకుముందు సింగ డబల్ టీచర్లు ఉండేవారు ఐదో ఐదో తరగతి వరకు. అలాంటిది మూడు నాలుగు ఐదు కూడా హై స్కూల్ కలపడం జరిగింది. ఆ మెర్జింగ్ చేయడంతో ఆ పిల్లలకు కూడా సబ్జెక్ట్ టీచర్లను అలాట్ చేయడము, పిల్లలకు సబ్జెక్ట్ పైన మరింత అవగాహన కలిగించేదానికి అవకాశం ఇచ్చింది.
అవకాశం
ఇది ఈ ఈ యొక్క గవర్నమెంట్ వల్లనే సాధ్యమైందని చెప్పి అనేసి చెప్తున్నాను. అదేవిధంగా అమ్మఒడి, ఇది చాలా ప్రముఖమైంది. మిగతా రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మామూలుగా ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి పిల్లలంతా పేద పిల్లలు, దాదాపు తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా పనికి పోయేవారు. అలాంటి అవసరం లేకుండా పిల్లలకు తల్లిదండ్రులకు కొద్దిగా ఆర్థిక సహాయం చేయడము, ఖచ్చితంగా ఆ చదువుకునేటువంటి పిల్లలు బడిలో ఉండేటట్టు చేయాలనేటటువంటి మంచి ఉద్దేశంతో మన ప్రభుత్వం చేయడం జరిగింది. అది కూడా ఒక ఎంతైనా మనం చాలా గొప్పగా తీసుకోవాల్సినటువంటి అంశము. దాంతోపాటు బడికి వచ్చినటువంటి పిల్లలకు పుస్తకాలు, ఇంతకుముందు నోట్బుక్స్లు మేము చాలా సఫర్ అయ్యేవాళ్ళం. నోట్బుక్స్ కావాలి తీసుకొని రా అంటే కూడా తెచ్చేవాళ్ళు కాదు. అలాంటి ఏవి వాళ్ళు కొనాల్సిన పని లేకుండా బుక్స్ కాడి నుంచి జే వాళ్ళ పిల్లలు నా ఖాళీ నడకతో నడిచి వస్తూ ఉండేవాళ్ళు, చెప్పులు లేకుండా. వాళ్ళ షూస్ ఇవ్వడం అయితేనేమి, యూనిఫామ్స్ ఇవ్వడం అయితేనేమి, నెక్స్ట్ అదేవిధంగా బెల్ట్, నోట్బుక్స్ అన్నీ కూడా నో పిల్లలు రాసుకునేదానికి కూడా టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా.
బెల్ట్.
ఇంకోటి ఏంటంటే బరువు ఎక్కువ అవుతుందని చెప్పని సెమిస్టర్ వైజ్ బుక్స్ ఇవ్వడం జరిగింది పిల్లలకు తక్కువ వెయిట్తో రావడానికి.
ఉమ్. ఉమ్.
అట్లా పిల్లలంతా కూడా ఆనందంగా బడికి వచ్చేటట్టు చేశారు.
ఉమ్.
దాంతోపాటు వచ్చినటువంటి పిల్లలకు ఇక్కడ మధ్యాహ్న భోజనం కూడా అప్పుడు ఒకే అంటే మధ్యాహ్న భోజనం యాజమాన్యం వాళ్ళు ఏదైతే చేస్తారో అదే తినేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేకుండా గవర్నమెంటే ఒక పద్ధతి పెట్టింది, ప్రతిరోజు ఒక్కొక్క ఐటెం పెట్టి ఖచ్చితంగా అదే చేయాలి అనేసి పిల్లలు వాళ్ళకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, దాంతోపాటు వారానికి మూడు రోజులు రాగి మెనూ మెనూ ఫాలో అవుతూ ఉండడము, రాగి జావా ఇవ్వడము, చిక్కీ అంటే రక్తహీనతను నివారించడానికి రక్తహీనత కోసం చిక్కీ చిక్కీలు, రాగి జావా, ఎగ్గు వంటివన్నీ కూడా పిల్లలకు అది నాణ్యమైనటువంటివి ఇవ్వడంతో పిల్లలు కూడా చాలా ఆనందంగా మధ్యాహ్నం భోజనం అంతా మా స్కూల్ పిల్లలు అయితే మొత్తం ఇక్కడే అందరూ భోజనం చేస్తున్నారు.
ఉమ్. మెను మెను మెనూ ప్రకారం ఉమ్. ఉమ్.
అది చాలా గర్వంగా. ఇంతకుముందు పాఠశాలలో పనిచేసినప్పుడు సగం మంది పిల్లలు ఇంటికాడ క్యారేజ్ తెచ్చుకునేవారు. కానీ ఇప్పుడు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్కూల్కి వచ్చిన వచ్చిన పిల్లలంతా కూడా ఇక్కడే భోజనం చేస్తున్నారు.
సార్, విద్యా కానుకలో ఇస్తున్నారు కదా డ్రెస్సు, షూస్ ఇవి, అవి క్వాలిటీ ఎంత మటుకు ఉన్నాయి సార్?
అదొకటి. షూ వరకు కొంచెం పిల్లలు, ఎందుకంటే పల్లెల్లో పిల్లలు కాబట్టి కొద్దిగా రఫ్గా వాడడంతో ఒక టూ త్రీ మంత్స్ డ్యామేజ్ అవుతున్నాయి.
ఉమ్. ఉమ్.
కానీ యూనిఫామ్ మాత్రం ఈ రోజు కూడా మీరు మా పిల్లలు గమనించినా కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా యూనిఫామ్లోనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
యూనిఫామ్ విషయంలో అందరూ ఈరోజు చక్కటి యూనిఫామ్తో వస్తున్నారు పిల్లలు.
ఉమ్.
ఉన్నటువంటి ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా ఒక యూనిఫామ్ మన గవర్నమెంట్ ఇచ్చారు, కానీ దానికంటే కూడా మరింత బాగా అసలు ప్రైవేట్ స్కూల్లో మాదిరి ఉన్న యూనిఫామ్ కూడా పిల్లలందరూ కూడా యూనిఫామ్తో ఆనందంగా పనిచేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ అదేవిధంగా ఇంకా మన మన గవర్నమెంట్ ఏం చేసిందంటే పిల్లలకు స్కూళ్ళలో యూని ఇది డిజిటల్ ఎడ్యుకేషన్ ప్రోత్సహించారు.
ఉమ్.
అందులో భాగంగా లాస్ట్ ఇయర్ ఎయిత్ క్లాస్ పిల్లలకు, ఈ ఇయర్ ఎయిత్ క్లాస్ పిల్లలకు ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఆ ట్యాబ్స్ బైజూస్ కంటెంట్ ఇవ్వడము, మన టీచర్స్ కూడా ఖచ్చితంగా నేను ఫాలోఅప్ చేపిస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఆ ట్యాబ్స్ కూడా ప్రతి వారము రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాం, ఎన్ని గంటలు వాడుతున్నారు ఏమి అనేది కూడా మేము పరిశీలిస్తున్నాం.
ఉమ్. ఉమ్.
వాటితో పాటు క్లాసులో మరింత సమర్థవంతంగా పాఠాలు బోధించాలి, అర్థవంతంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లోనే ఐఎఫ్పి ప్యానల్స్ ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మా పాఠశాలకు కూడా ఐదు ఐఎఫ్పి ప్యానల్స్ కూడా ఇచ్చారు.
ఉమ్.
అవన్నీ కూడా ఇన్స్టలేషన్ చేయించాము. మా టీచర్స్ కూడా చాలా ఆనందంగా వాటిని యూజ్ చేస్తూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. పిల్లలకు మరింత బాగా మేము చదువు చెప్పగలుగుతున్నాము అనేటువంటి ఆలోచనలో ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
అది కొంచెం చాలా సంతోషదాయకము.
ఇప్పుడు ఈ నాడు నేడులో ఏ విధమైన సౌకర్యాలు కల్పించారు సార్?
నాడు నేడులో దాదాపు టెన్ కంపోనెంట్స్ మొత్తం అంత పెయింట్ అయితేనేమి, నెక్స్ట్ అన్ని గోడలు కన్స్ట్రక్షన్ అంతా టెన్ కంపోనెంట్స్ అవి. అదేవిధంగా దాంతోపాటు కిచెన్ షెడ్ ఒకటి ఎక్స్ట్రా ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అవన్నీ కూడా దాదాపు అన్ని స్కూలు, మా స్కూల్ కూడా నాడు నేడు సెలెక్ట్ అయింది.